అండి, welcome back to our channel Revathi official. ఈరోజు మీకు చూపించాలనుకున్న రెసిపీ మసాలా చారు అండి. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక ముల్లంగి తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి రౌండ్గా. తర్వాత 1 టమాటో, బెండకాయ, ఆనియన్, చిల్లీ, కరివేపాకు పక్కన పెట్టేసుకొని మసాలా కోసం 1 టీ స్పూన్ బియ్యం, 2 టీ స్పూన్ శనగపప్పు, ఉలువలు 1 టీ స్పూను, జొన్నలు 1 టీ స్పూను, ధనియాలు 1 టీ స్పూను, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం ఇవన్నీ 2 2 తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి రసంకి సరిపోయేంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవేమో మసాలా దినుసులేమో ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ ఉండాలి. వేయించుకున్నాక చల్లార్చి గ్రైండ్ చేసి పౌడర్లా చేసుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే చేసుకున్నానో. చల్లారినాయి. చల్లార్చిన తర్వాత బాగా గ్రైండ్ చేసుకొని పౌడర్లా మిక్స్ చేసేసుకున్నాను. ఇదైతే 1 ఇయర్ వరకు ఉంటుందండి. ఒక బౌల్ తీసుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసి మసాలా దినుసులు అండి యాడ్ చేసేసుకొని బాగా వేగిన తర్వాత మనం ఆనియన్ వేసి, ఆనియన్ కరివేపాకు వేసి కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఆనియన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ అనేది ఉండదండి. సో అందుకోసమని ఆయిల్లోనే వేస్తాను నేను ఎప్పుడు. సో అది వేసిన తర్వాత రాడిష్ అండి, రాడిష్ వేసుకోవాలి. రాడిష్ మాకు ఇష్టం ఉండదు అండి అంటే దీంతో పాటు మీరు వంకాయ, క్యారెట్, ములంకాయలు, ఇంకా సోరకాయలు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇలా వేగిన తర్వాత మీరు ఇందులో పసుపు, కారం, పసుపు వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీంట్లో టమాటా యాడ్ చేసుకొని దాంట్లో 1.5 స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు. నేను రాక్ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి 1 టీ స్పూన్ నాకు సరిపోతుంది. మీరు నార్మల్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ని బట్టి వేసుకోండి. సో ఇది ఎగ్జాక్ట్ నాకైతే టేస్ట్ అయితే సరిపోతుంది. టమాటా కొంచెం ఉడికిన తర్వాత మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత దాంట్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం అందులో యాడ్ చేసి బాగా మరగనిచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది 3 స్పూన్స్ యాడ్ చేసి దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని లిక్విడ్గా యాడ్ చేసుకోవాలి. దాంట్లో లుండలుగా ఉండకూడదు. సో లిక్విడ్గా యాడ్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న మసాలా చారులో ఆ చారులో యాడ్ చేసేసుకొని పౌడర్ మొత్తము యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ పౌడర్ వచ్చేసి 1 ఇయర్ వరకు ఉంటుందండి. మా దగ్గర అయిపోయి వచ్చింది. సో మీకోసమని కొంచెం రెడీ చేసి చూపించాను. సో కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thank you.